ప్రేమ ధీరజ్ దగ్గరికి వచ్చి నువ్వు బయటికి వెళ్ళడానికి వీలు లేదు, నా ఎడమ కన్ను అదురుతుంది అని చెప్పేసి అయితే తనని అడ్డుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు అయితే ఆ గొడవంతా చూసి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే నేను ఇప్పుడు డెలివరీ బాయ్ లాగా మానేసి క్యాబ్ డ్రైవర్ లాగా జాయిన్ అయ్యాను, కాస్త ఎక్కువ డబ్బులు వస్తాయని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు మాత్రం చాలా కోపంగా, ఏంటి నువ్వు ఏం జాబులు చేస్తున్నావో నీకే అర్థం కావటం లేదు, గంటకొక జాబ్ చేస్తున్నావు, గడియకొక జాబ్ చేస్తున్నావు, అయినా నువ్వు బాగుపడడం అన్న మాట నీలో లేదు కదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం అవునరా నువ్వు చక్కగా వచ్చి నా రైస్ మిల్లులో పని చేసుకొని ఉంటే చాలా బాగుండేది కదా, ఇలాంటి పనికి మాలిన జాబులన్నీ చేస్తున్నావు అని చెప్పేసి అయితే ధీరజ్ని తిట్టేసి అక్కడి నుండి పంపించేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అమ్మ సరే అయితే బాయ్ నేను వెళ్ళి వస్తాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఇవి చూసావా వాడి పొగరు ఎంత ఉందో, నీకు వెళ్ళి వస్తాను అని చెప్తున్నాడే కానీ నాకెక్కడ చెప్పాడు, చెప్పలేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి అయితే అన్న అంటే అన్నాను అన్న అంటారు కానీ మీరు ఎప్పుడూ వాడిని కసురుకోవడమే తప్ప ఎప్పుడైనా వాడిని దగ్గరికి తీసుకున్నారా? వాడు ఏదో బాగుపడాలని వేరే వేరే జాబులు చూసుకుంటున్నాడు, ఆ మాత్రమైనా అర్థం చేసుకోవాలని కదండి మీరు అని చెప్పేసి అయితే వేదవతి కసురుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రామరాజు మాత్రం వాడిని నేను ఎంత కసురుకున్నా సరే నా మనసులో వాడికి మంచి స్థానమే ఉంది, అది మీరు అర్థం చేసుకోవటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం నేను వాడిని తిడుతున్నాననే కానీ వాడు బాగుపడతాడనే కదా, నేను నా తండ్రిగా నా డ్యూటీని నేను చేస్తున్నాను, వాడు పైకి రావాలనే నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేదవతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉండి రామరాజు వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.